Saleem గారు నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం శ్రీనివాస్ గారు, నమస్కారం సార్.
సార్ ఏంటి రవితో ఏం మాట్లాడారు, రవి ఏమంటున్నాడు?
రవితో మాట్లాడాను, రవి బాగున్నాడు, అండర్ ఇన్వెస్టిగేషన్ ఇంటరాగేషన్ ఉన్నారు. నేను వెళ్ళినప్పుడు సౌత్ డిసిపి కవిత గారి దగ్గర ఆయన ఉన్నాడు అప్పుడు. సో నేను ఆయన కోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశారు. వెయిట్ చేసిన తర్వాత అయ్యో శ్యామసుందర్ గారు ఆయన తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నాతో మాట్లాడిపించారు. సో మీకు దాని తర్వాత ఆయన కోసం లంచ్ తీసుకొచ్చారు. సో లంచ్ అది పెట్టారు. నేను చెప్పాను, నేను విశాఖపట్నంతో నుంచి వచ్చాను, మీ ఫాదర్తో మాట్లాడాను, ఆయనకు వకాలత్ అడిగాను. ఆయన అన్నారు, మీరు వెళ్ళి ఏమంటారు రవితోనే మాట్లాడి, మీరు పుణ్యం పని మీద వచ్చారు కదా, ఆ పుణ్యం పని మీరు రవితోనే తీసుకుని అని అన్నారు. సేమ్ విషయం అతనికి చెప్పాను. మరి నేను ఆయన అడిగాను, మీ ఫాదర్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే చెప్పాడు, లేదు నేను బాగున్నాను చెప్పానంటే. మరి నేను ఎవరు అయ్యో గారు ఉన్నారు వాళ్ళు కూడా చెప్పాను, ఆయన ఫాదర్ నంబర్ నా దగ్గర ఉంది, మీకు ఇస్తాను, వాళ్ళ ఫాదర్ని అదే కమ్యూనికేట్ చేయండి సార్, చేయండి అంటే మీరు నా ఫోన్ కూడా నేను ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళు కూడా నా ఫోన్ నంబర్ ఇస్తే వాళ్ళు కూడా ఫాదర్తో మాట్లాడతారని ఈ విషయం. ఇంకా మరి విషయాలు ఏం చెప్పారంటే, వాళ్ళ ఫాదర్ ఎవరు మన రవి వైఫ్ ఫోన్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక పాప ఉంది కదా చూడడానికి రాని అని చేశారు. ఆ విషయం రవికి చెప్పు అని చెప్పారు. ఆ విషయం నేను ఆయన చెప్పాను. ఇది ఈ రోజు అయింది.
రైట్. అంటే
సిసిఎస్ బషీర్ బాగ్లో.
సార్ సార్ అంటే రవి మూమెంట్ అంటే ఏ విధంగా ఉంది? ఈరోజు కూడా ఒక 5 కేసులు నమోదు చేశారు. కొంతమంది బడా నిర్మాతలు రవిని ఎన్కౌంటర్ చేస్తే బాగుంటుందన్నారు. ఎందుకంటే అక్కడ పోలీసు ఉన్నతాధికారులు వాళ్ళ సంగతి ఇంతకుముందు మనం చూసాం, కొన్ని మంచి పనులే చేస్తున్నారు. కొంతమంది ఎక్కువగా రవికి విరోధుల కన్నా ఈరోజు అభిమానులు ఎక్కువ అయిపోయారు సార్. అది నేను చెప్పనవసరం లేదు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా రవిని అభిమానించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. మీరు ఆ విషయాలు రవితో మాట్లాడారు సార్, రవి కాన్ఫిడెంట్గా ఉన్నాడు సార్ బయటకు వస్తానని?
అవునవును. కానీ అది మా అదే లేదు, ఆ మాట నేను చెప్పలేదు, ఎందుకంటే అది పోలీస్ కస్టడీలో ఉన్నాడు కదా, బయట వచ్చిన తర్వాత చెప్పారు. ఈరోజు ఫస్ట్ డేనే కదా, మరి అంత స్పోర్టీగా అంత ఏమంటారు క్యాజువల్ గా మాట్లాడారు, అఫీషియల్ గా మనం మాట్లాడుతున్నాం. సో అది ఉంది. అతనికి అదే లీగల్ గా నేను ఏం సాయం చేయాలి అది చేస్తానని చెప్పాను అతనికి. మరి నా నంబర్ ఇచ్చాను పోలీసులకి, మీరు ఏదైనా అతనికి నీడ్ ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఉంటాను. రేపు వరకు నేను ఉంటాను, మరి రేపు 1 గంటలకు వచ్చి నేను కలుస్తాను, దాని తర్వాత నేను వెళ్ళిపోతాను నేను ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఈ రోజు నేను హైదరాబాద్ లో ఉన్నాను, రేపు కూడా వెళ్ళి ఆయన కలుస్తాను.
సలీం సార్, రవి ఆయన కేసు వాదించడానికి ఒప్పుకున్నాడా మీరు?
కలిసి మాట్లాడిన తర్వాత మరి కేసు వాదిస్తా సార్, రవికి తీయాలని నేను చెప్పాను కదా. నేను రవి నాకు సహకరిస్తే రవికి చాలా తొందరగా తీయాలి విధి విధానంలో నేనే ఉన్నాను. అదే మనసుతో నేను ఈరోజు హైదరాబాద్కి వచ్చాను.
సలీం గారు, ఒక పక్క బడా బడా నిర్మాతలంతా ఆయన్ని బయటికి రానివ్వకూడదు, ఆ సామ్రాజ్యాన్ని కూల్చాలి, రవిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఇంకా కఠినంగా శిక్షించాలని కోరుకుంటుంటే మీరు వెళ్ళి రవి తరపున వాదిస్తానంటున్నారు ఏంటి సార్? ఏంటా ధైర్యం, ఏంటి ఏంటా నమ్మకం?
<laughs> నేను ఏం జరగ మీకు అది కాన్స్టిట్యూషన్ గ్యారంటీ తెలుసా? ఆర్టికల్ 20 క్లాస్ 1 లా ప్రతి ముద్దాయికి ఒక లాయర్ కావాలి. అది తెలుసా? ధైర్యం ఉన్నవాడే ధైర్య సాహసం చేస్తాడు, పెద్ద పెద్ద కేసులు వాదిస్తాడని నేను మీకు చెప్తున్నాను సార్.
అంటే వైట్ కాలర్ నేరస్తుడు అని చెప్పేసి ఒక ముద్రేసేసి కొన్ని వేల కోట్లు 21,000 సినిమాలు పైరసీ చేశాడు. దాదాపు కొన్ని కోట్ల వేల కోట్ల లాస్ సినిమాకి అని చెప్పి నిర్మాతలంతా ఏకమైపోయారు సార్. దాదాపు చూస్తుంటే సినిమా ఇండస్ట్రీ అంతా అతనికి అగెనిస్ట్గా ఉంటే మీరు అతనితో ఫైట్ చేసి ఈ కేసు గెలవగలరు అనుకున్నారా? లేకపోతే అందరిలాగే మీరు కూడా ఇలా మాట్లాడాలనుకుని మీరు హైప్ కావాలని చూసుకుంటున్నారా?
Very good question. నేను ఒకసారి కేసు తీసుకుంటే గెలవాలని ఉండదు, కానీ ఓన్లీ ఏమంటారు, పట్టి మాటలు కట్టి పెట్టు ఉండదు నాది, గట్టి బేలు నిలబెట్టు ఉంటారు సార్. చెప్పండి.
గెలుస్తారు అనుకుంటున్నారా మీరు రవి కేసు సలీం గారు?
Sure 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 sir, 100% sir, 100% గెలుస్తాను. రవికి బయట తీస్తాను సార్.
ఏంటి ఆ నమ్మకం ఏంటి సార్ సలీం సార్?
నేను criminal defence lawyer, so I have own guts so to deal such type. This is the small case in front of me. So మన లాలా ఎన్ని ఇది ఉన్నాయి, ఫ్లా ఉన్నాయి, సో దాన్ని యూజ్ చేసి ఆ కేసు వాదించి నేను ఇది చేస్తాను సార్.
సార్ దాదాపు 5 కేసులు పెట్టారు ఇప్పటికే. ఇంకా ఆయన మీద ఏం కేసులు పెట్టాలని పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తుంది. ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం పోలీసులకే సపోర్ట్ చేస్తూ ఇటువంటి వాడిని బయటికి రావద్దని, ఆల్రెడీ ఇతనికి ఇంకెవరైనా సపోర్ట్ చేస్తున్నారా ఆ బ్రాంచెస్ కానీ ఆ ఆర్జిన్ మొత్తాన్ని క్లీన్ చేయాలని వాళ్ళు కోరుకుంటుంటే మీరు ఫైట్ చేస్తారంటున్నారు సార్. అసలు ఫైట్ చేసే మూమెంట్ వీళ్ళు ఇస్తారనుకుంటున్నారా మీరు అసలు?
ఎస్ సార్, 5 కాదు 50 కేసులు కూడా వాళ్ళు అతని మీద ఫ్రేమ్ చేస్తే బ్లాంకెట్ ఆర్డర్ తీసుకుంటాం. 50 బ్లాంకెట్ ఆర్డర్ అంటారు దాన్ని. 50 కేసులను ఒకటే ఆర్డర్, ఒకటే షూటీ పెట్టి తీసేద్దాం, దాంట్లో ఏం ఉండదు. లాలా అవన్నీ ప్రొవిజన్స్ ఉన్నాయి, అవన్నీ మనం వాడతాము. పోలీస్ కూడా వాళ్ళ దగ్గర ఎన్ని ప్రొవిజన్ ఉన్నాయి అది దాన్ని వాడతాం. సో ఇది common practice of the law అని నేను చెప్తాను.
సార్ ఒక పక్క వాళ్ళ ఫాదరు వద్దని చెప్పేస్తున్నాడు, నాకు ఇలాంటి కొడుకు వద్దు, ఇతనికి శిక్ష పడాల్సిందే అంటున్నారు. ఒకవైపు మీరు చెప్తున్నట్టుగా వాళ్ళ మిస్సెస్ కూడా దూరంగా ఉంది, కాకపోతే ఆ బిడ్డను ఏదో చూడాలని ఏదో మీరు చెప్పిన ఆ విషయం వింటున్నాను సార్. మరి ఎవరు లేకుండా ఒక సలీం గారు రవి పక్క నుండి వాదిస్తాను అంటుంటే అంటే ఏంటి సార్ ఇది?
అవును,
అంటే సోషల్ మీడియాలో చాలామంది ఆయనకు మెసేజ్లు పెడుతున్నారు, రాబిన్ హుడ్ అంటున్నారు, రవి వల్లనే కొంతమంది మేము సినిమా చూడగలిగాం, ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమా థియేటర్ కూడా వెళ్ళలేని పరిస్థితి, ఇలాంటి రవిలు కావాలంటున్నారు. కొంతవరకు ఇది తప్పైనా కూడా ఈరోజు రవిని ఎందుకు సార్ అంత హీరోగా చూస్తున్నారు? మీరు కూడా హీరోగా చూస్తున్నారంటే అనిపిస్తుంది నాకు. ఏ కోణంలో నచ్చాడు మీకు రవి?
అదే కదా మాస్ మూమెంట్.
సార్ ఈ రోజు రాబిన్ హుడ్, టాలీవుడ్ రాబిన్ హుడ్, ఏమంటారు మన తెలుగు ఠాగూరు రజనీకాంత్ శివాజీ లాగా అతను ప్రైజ్ చేస్తారు. మీరు చూడండి, మీమ్స్ చూడండి. ఒక్క నేను కలిసిన వాళ్ళ ఫాదర్ వీడియోస్ ఒక్కొక్క ఇన్స్టాగ్రామ్ లో 10 lakhs వరకు వ్యూస్, 1 lakh likes, మరి కామెంట్స్. అసలు కామెంట్స్ చూస్తే నాకైతే కళ్ళు నిలో సార్. సార్ మనం 1 1 రూపీ ఇచ్చేసి మేము మీకు సహకరిస్తాం సార్. ఒక అబ్బాయి అయితే సార్ నా దగ్గర 5,000 ఉన్నాయి సలీం సార్, మీకు నేను ఇస్తానని. ఈ రోజు నాకు 3-4 కాల్స్ వచ్చాయి సార్, మీరు ఎక్కడ ఉండే చెప్పండి సార్, మీరు డబ్బులు ఇచ్చి ఇస్తాం సార్, మీరు హైదరాబాద్ వచ్చారు కదా, మా అన్న రవికి తీసుకో బయట తీసుకోరండి అని. సో ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో వీళ్ళు చెప్పిన పోలీస్ స్టోరీ ఎంత వాస్తవం ఉంది. సో ఆల్ వాస్తవం come true after the trial of the court. Before trial ఇవి అన్ని అలిగేషన్స్ ఉన్నాయి, వాళ్ళు చెప్పిన స్టోరీ అన్ని ఏమంటే కాక్ అండ్ బుల్ స్టోరీ ఉన్నాయి, అవి అన్ని బుర్ర కథ ఉంది. So he will release jail very soon అని నేను మీకు మాట ఇస్తున్నాను సార్.
సార్, మీరు సోషల్ మీడియాలో కామెంట్స్ ఇవన్నీ చూసి నాకు కన్నీటి పర్యంతమనో లేకపోతే మీరు ఏదో అంటున్నారు. మరి ప్రొడ్యూసర్స్ తరపున, దిల్ రాజు తరపున, లేకపోతే మరొకరి తరపున మీరు ఎందుకు వాదించకూడదు సార్?
అవును
వాళ్ళ తరపు కూడా న్యాయం లేదంటారా?
సార్, వారి దగ్గర న్యాయం ఉంది, అది లేదు. దిల్ రాజ్ కి పెద్ద పెద్ద లాయర్ ఉంటారు సార్, తెలుసా? ఎటువంటి ఏమంటారు అమాయకుడికి లాయర్ నేను ఉన్నాను. సో కానీ నేను చెప్పింది ఒక వాల్యుబుల్ పాయింట్ ఏముంది అంటే, మన క్లాసిక్ స్టార్ కమల్ హాసన్ అన్నారు, ఈ మూవీస్ చిన్న అదే మన VCR లా TV అక్కడ చూస్తే ఇది రాదు, ఫీలింగ్ రాదు, థియేటర్ లో చూస్తేనే ఫీలింగ్స్ వస్తాయి. సో ఆ టైప్ సినిమా తయారు చేయాలి. సో ఆయన దానికి ఒక కోట్ కూడా ఇచ్చాడు, తిరుమల దేవుడికి తిరుపతి వెళ్ళి దర్శనం చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, సో సినిమా కూడా థియేటర్ లో చూస్తేనే అంత ఆనందం ఉంటుంది. సో తిరుమల తిరుపతి దేవుడు ప్రతి ఇంట్లో ఉంటది, ప్రతి షాప్ లో ఉంటుంది, రోజు పూజ చేస్తారు. కానీ ఆ ఫీలింగ్ రావాలంటే తిరుమలకి వెళ్తారు. సినిమా అంటే పబ్లిక్ 100% సినిమా థియేటర్కి వెళ్తారు. సో ఈ కేసులో కూడా అదే కోట్ చేస్తున్నాను. ఆయన ఏం చేసింది, ఏం తప్పు చేయలేదు. సినిమా మంచి ఉంటే ప్రతి మనిషి సినిమా థియేటర్లో చూస్తారు. సో సినిమా బాగలేదు అనుకోండి, అదే పైరసీ వల్ల నేను ఇదే అని చెప్తాను
సార్, మీరు రవిని బయటికి తీసుకొచ్చే క్రమంలో సినిమా ఇండస్ట్రీతోనే మీరు ఫైట్ చేస్తున్నారు, అది గుర్తెరిగారా మీరు? మీరే అంటున్నారు పెద్ద పెద్ద లాయర్లు అటువైపు ఉంటారు, బడా నిర్మాతలు ఉన్నారు అంటున్నారు.
సార్.
వాళ్ళందరితో మీరు ఫైట్ చేయాలి ఫ్యూచర్, అది గుర్తుందా మీకు? తట్టుకోగలరా?
రేపు కోడికత్తి కేసు, ఎస్, రేపు కోడికత్తి కేసు ఉంది. దాంట్లో అపోజిట్ లాయర్ నిరంజన్ రెడ్డి ఉన్నాడు. Is top lawyer of the Supreme Court. కానీ నేను సింగిల్ హ్యాండ్ గా దాన్ని డీల్ చేస్తున్నాను కదా. So I already experience person. So దాంట్లో ఏం ఉండదు. ఇది అయితే చాలా చిన్న కేసు, ఇది అన్ని బెయిలబుల్ కేసు ఉన్నాయి. అసలు ఆ కేసు అసలు రిమాండ్ కూడా చేయరాదు, 41 నోటీస్ ఇవ్వాలి. కానీ సోషల్ ఇష్యూ ఉందనే లాయర్ ఆర్డర్ కింద.
సలీం గారు, ఈ మీరు అంటున్న మీ రాబిన్ హుడ్ రవిని ఎన్ని రోజుల్లో బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంది sir?
Sir minimum 2 weeks, maximum 2 months sir. దానికంటే ఎక్కువ అయింది.
పక్కానా 2 వారాల్లో రవిని బయటికి తీసుకొస్తారా మీరు బెయిల్ మీద?
ఎస్ ఎస్ పక్క, ఎస్ ఎస్ అంతే, 2 వారాలు. కానీ 2 వారాలు మాక్సిమం 2 మంత్స్, 2 మంత్స్
ఏంటి సార్ అంత కాన్ఫిడెంట్ ఏంటి సార్? ఎందుకంటే ఇన్ని వేల కోట్లు లాస్ చేసాడని వాళ్ళు ఒక పక్క గగ్గోలు పెడతా అంటే మీరు అంత కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నారు సార్ 2 వారాల్లో బయటికి తీసుకొస్తాను, రవి తప్పులేదని చెప్తున్నారు ఏం సార్? అటువైపు సినిమా ఇండస్ట్రీ కూడా నష్టపోయింది కదా సార్. మనతో పాటు నిర్మాత అంకమ్మ చౌదరి ముప్పా గారు కూడా వింటున్నారు ఇదంతా.
సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు సినిమా, ఎస్ ఎస్ ఇప్పుడు సార్ సినిమా డైరెక్టర్, సినిమా నిర్మాత ఉన్నారు. కొన్ని సినిమా 1 ఇయర్ లో చేస్తారు, కొన్ని సినిమా 24 అవర్స్ లో కూడా చేస్తారు, కొన్ని సినిమా 7 డేస్ లోనే చేస్తారు. సో అది మన వర్క్ ఉంది అది. సో అది ట్రేడ్ సీక్రెట్, ఏది ఎప్పుడు చేయాలో అది చేస్తాడు. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఒక సినిమా హిందీలో వచ్చింది, అందా ఖానూన్, ఓన్లీ 5 డేస్ లో చేస్తారు అది. సో ప్రతి ప్రొఫెషనల్ గా ఉంటారు. So they are expert. So I'm expert for my profession. So అందుకే నేను మీకు మాట్లాడుతున్నాను సార్.
సలీం గారు, మీరు చెప్పేదంతా బాగుంది. మరి థియేటర్లకు జనం రావట్లేదంటే రేట్లు ఎక్కువ పెట్టారు, లేకపోతే అక్కడున్న పాప్కార్న్ ప్యాకెట్ల నుంచి ప్రతి ఒక్కటి రేట్ ఎక్కువ ఉంది, ఫ్యామిలీ వెళ్ళలేకపోతున్నారు. ఈ కారణంతోనే రవి ఈ విధంగా తయారీ పైరసీ సినిమాలు తీయటం, దానికి జనం అట్రాక్ట్ కావటం, ఈరోజు ఆయన దేవుడిగా కొలుస్తున్నారంటున్నారు. మరి మీరు ఇంత ఆలోచిస్తున్న మీరు ఎందుకని థియేటర్లో జరుగుతున్న ఈ అక్రమాలు, ఇంత రేట్లు పెడుతున్న సినిమాల మీద మీరు ఎందుకు మొదటి నుంచి ఫైట్ చేయలేకపోయారు? ఇప్పుడు మాత్రం రవిని బయటికి తీసుకొస్తా అంటున్నారే. మీరు ఆ రోజే ఆ స్టెప్ తీసుకుని ఉంటే కొంతమైనా సినిమా ఇండస్ట్రీలో మార్పు వచ్చిండేది కదా. ఇప్పుడు మీరు రవిని తీసుకోవటం వల్ల మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు అనిపిస్తుందేమో ఇంకా 10 మందిని.
మాకు తెలియాలి సార్. అలా కాదు, మార్పు వస్తుంది సార్. ప్రతి దానికి ఒక సిచ్యువేషన్ వస్తుంది, సిచ్యువేషన్ వల్ల మార్పు వస్తుంది. సో రైట్ టు ఫుడ్ ఎలా ఉంది, రైట్ టు ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఇప్పుడు రైట్ టు సినిమా కూడా మనం ఇది చేద్దాం. దాని మీద కూడా ఒక కంట్రోల్ బోర్డు పెడతాము. సినిమా రేట్స్ మీద కూడా మనం ఇది చేద్దాం. సో దీని మీద కూడా మనం చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డితో కూడా మాట్లాడదాం, మా ఇది చేయండి. సో దాని మీద కూడా పబ్లిక్ డిబేట్ పెట్టేసి దీన్ని కూడా ఒక మంచి కన్స్ట్రక్టివ్ వేలా దీన్ని పరిచయం చేద్దాం. ఈ రోజు రవి వల్ల మనకు ఇంత అవగాహన వచ్చింది. సో అది సాడ్ రియాలిటీ ఉంది. ఒక middle family, lower middle family can't afford multiplex theatre tickets. Sir నేను వెళ్తేనే ఒక వాటర్ బాటిల్ అడిగితే 100 రూపీస్, ఒక కాఫీ అడిగితే 180 రూపీస్.
సార్
ఒక వాటర్ బాటిల్ ఒక కాఫీతో ఒక పూర్ ఫ్యామిలీ వన్ డే వాళ్ళు జీవిస్తారు. సో అది reality of the society. So దీని మీద కూడా డిబేటబుల్ ఉంది. సో దీనికి మనం 100% ఖర్చు చేయాలి. 50 రూపాయలు 100 రూపాయలు సినిమా రేట్ ఉంటే ఉత్సవం ఎలా ఉంటుందో అలా సినిమా థియేటర్ కి పబ్లిక్ వస్తారు. మన సౌత్ ఇండియాలో, మన ఇండియాలో పర్టికులర్ సౌత్ ఇండియాలో ఫుడ్ ఎంత నెసెసరీ ఉంది, సినిమా కూడా అంత నెసెసరీ ఉంది. మనం కన్జ్యూమ్ చేసేది ఫుడ్ తర్వాత సినిమాలే అని నేను మీకు చెప్తున్నా సార్.
సలీం గారు, ఫైనల్గా సార్ మీ సమయాన్ని వృధా చేయదలుచుకో, మీకు ఇంకా చాలా మీటింగ్లు ఉన్నాయని చెప్పారు.
ఎస్ ఎస్ అవును.
సలీం గారికి ఎటువంటి ఫీజు లేకుండానే, ఏమీ లేకుండానే రవి కేసు వాదిస్తున్నారా? ఎందుకంటే రవి బ్యాచ్ ఇంకా చాలామంది బయట ఉన్నారు. ఏమైనా కొన్ని కోట్లు ఏమైనా మీకు అందాయా, లేక ఆ నల్ల కోటుతోనే వాదిస్తున్నారా? ఎందుకంటే చాలామంది డౌట్ వస్తుంది, ఏమి ఇంత మంచితనమా రవి కోసం ఫైట్ చేస్తున్నారని.
మీరు చాలా బాగా అడిగారు. I love your question. Court ఏమి లేదు నా దగ్గర, కోటే ఉంది అంతే.
ఆ నల్ల కోటు ఒకటే ఉందా?
అదే చెప్తున్నారు, కోటు ఉంది, కోటు లేదు, అదే నల్ల కోటే ఉంది.
రవి ఫ్రెండ్స్ ఎవరు మీకు ఇవ్వలేదంటారా కోట్లు?
కానీ లేదు సార్, ఏ లేదు. కానీ ఒక మేబీ వాళ్ళు వస్తే కూడా నేను తీసుకోను కదా, నేను ఒకసారి మాట వేస్తే మాట మీద ఉంటాను.
రైట్, మొత్తం మీద రవిని 2 వారాల్లో కానీ ఒక నెలలో బయటికి తీసుకొస్తా అంటున్నారు సలీం గారు. It's challenge అంతేనా?
Yes yes, challenge challenge, yes, 100% challenge.
Media YK TV.
చూసాం కదా, రంగంలో దిగాము సార్, అది
కరెక్ట్గా ఈరోజు డేట్ గుర్తుపెట్టుకోండి సార్.
తీసుకొస్తాం.
ఈరోజు నవంబర్ 21 శుక్రవారం సార్.
ఎస్ సార్, ఎస్
మీరు చెప్పినట్టు 2 వారాలు డిసెంబర్లో అంతేనా? డిసెంబర్ మొదటి వారంలో రవి బయటకు వచ్చేయాలి.
అంటే అదే he will be celebrate New Year in the open air sir.
ఈ లోపల మీ మీద ఇంకెన్ని ఆరోపణలు వస్తాయో ఫిలిం ఇండస్ట్రీ తరపున, మీ మీద ఎన్ని అటాకులు జరిగితే చెప్పలేను నేను, మామూలుగా చెప్తున్నాను సార్.
2000.
ఇప్పుడు జరగబోయేదంతా అదేగా చూస్తున్నాను. కానీ రవి తరపున మీరు ఏదో కోరుకుంటున్నారని కొంతమంది అనుకుంటున్నారు. ఫిలిం ఇండస్ట్రీ కూడా హీరో కావాలి, రవితో పాటు మీరు కూడా హీరో కావాలని ఫీల్ అవుతున్నారా ఇండస్ట్రీ తరపున?
లేదు సార్, అలా ఏం లేదు. అలా అది అన్ని అసంప్షన్, ప్రజంప్షన్, సస్పెన్షన్ అవి ఉన్నాయి. నాకేం లేదు. కేసు వచ్చింది, కేసు వాదించాలి. నేను రిలీజియస్ గా కేసు వాదిస్తాను. మీకు మళ్ళీ చెప్పాలంటే జస్టిస్ చౌదరి లాగా వాదిస్తాను. సో నేను పట్టుకున్న కేసుకి అది న్యాయం చేస్తాను, బయటకు ఇస్తాను.
సార్, ఒకవైపు గజ దొంగ అంటున్నారు రవిని, మీరేమో జస్టిస్ చౌదరి లాగా వాదిస్తానంటున్నారు. మీ సినిమా టైటిల్స్ వచ్చి ఏం జరుగుతుందో, క్లైమాక్స్ ఏ విధంగా ఉండబోతుందో ఒక 2 వారాల్లో మేము చూడొచ్చు అంటారు.
Yes, 100%, 100% ఇది sure.
Right right, thank you, thank you Salim sir, and good luck sir.
Thank you sir, thank you sir. నేను ఎస్ ఎగ్జిట్ అవుతాను. Thank you sir. అందరు వ్యూవర్స్ కూడా నా thank you. Okay, thank you.
Right sir, thank you very much sir.